రోజుకు ఒక కేంద్ర మంత్రి, నిన్న రాజ్నాథ్ సింగ్, ఇవాళ పీయూష్ గోయల్, రోజుకొక కేంద్ర మంత్రి వైకాపాను దుయ్యబడుతూ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఈనాడు ప్రధానంగా తమ మొదటి పేజీలో వేసుకుంటోంది. యువజనులు, శ్రామికులు, రైతులను దగా చేసినటువంటి జగన్ ప్రభుత్వం, it means YSR, యువజనులు, శ్రామికులు, రైతులను దగా చేసిన జగన్ ప్రభుత్వం. 5 ఏళ్ల దుష్టపాలనలో మద్యం, ఇసుక, భూమాఫియాలదే అగ్రస్థానం. అభివృద్ధికి అవకాశం ఉన్న రాష్ట్రాన్ని తొక్కేశారు. విశాఖ రైల్వే జోన్కు స్థలాన్ని కేటాయించలేదు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ధ్వజం. గత 5 ఏళ్ల దుష్టపాలనలో అవినీతి వేళ్లునుకుపోయింది. పేదల సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు అందించలేదు. కేంద్రం 21,32,000 ఇళ్లు మంజూరు చేస్తే వాటిలో 3,25,000 ఇళ్లనే లబ్ధిదారులకు ఇచ్చారు. దీన్ని బట్టి వైకాపా పాలన ఎంత గొప్పగా ఉందో తెలుస్తోంది అని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ధ్వజమెత్తారు. త్వరలో జరిగే ఎన్నికల్లో జగన్ ఓడిపోవడం, చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. కేంద్రంలో మోదీ మళ్లీ అధికారంలోకి వస్తారు. డబుల్ ఇంజిన్ సర్కారుతో రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తాం. అవినీతి రహిత పాలన ద్వారా రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని పీయూష్ గోయల్ తెలిపారు. విజయవాడలో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని కేటాయించాలని అప్పటి రైల్వే మంత్రి హోదాలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైకాపా ప్రభుత్వం స్థలం కేటాయించలేదు. త్వరలో జరిగే ఎన్నికల తరువాత ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే చంద్రబాబు స్థలం కేటాయిస్తారు. అభివృద్ధి కార్యకలాపాల కోసం రాష్ట్రంలోని పంచాయతీలకు 8,000 కోట్ల రూపాయలను కేంద్రం కేటాయించగా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఇతర అవసరాలకు మళ్లించింది. పోలవరం ప్రాజెక్టు పనులను సకాలంలో పూర్తి చేయకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే రైతులు ప్రయోజనాలను పొందుతారని తెలిసి జగన్ పట్టించుకోలేదు. అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. రానున్న ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపా కూటమికి 25 ఎంపీ స్థానాలు లభించబోతున్నాయి. ప్రజలకు మంచి చేసేందుకు మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిశారు. ఇది పీయూష్ గోయల్ చేసినటువంటి వ్యాఖ్యలు.